Chittoor update news కి స్వాగతం. జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ జడ్పీ కార్యాలయంలోని ఎన్టీఆర్ సమావేశం మందిరంలో శుక్రవారం ఉపాధ్యాయ దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా నిర్వహించిన గురు పూజోత్సవం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్, పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్, చిత్తూరు మేయర్ అముద, DEO వరలక్ష్మి, సర్వ శిక్ష అభియాన్ పిడి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా భారతరత్న డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యేలు, నగర మేయర్ తదితరులు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు.
మేడం కొంచెం కింద
తర్వాత సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ అంబేద్కర్ గురుకుల.
నిదానం చేసుకుని రమ్మని చెప్ప అంటే వాళ్ళు మొబైల్ తీసుకుంటారు పాపం. లైఫ్ అచీవ్మెంట్ వాళ్ళకి సార్.
గురించి మంచిగా మాట్లాడారు, నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అండ్ నేను కూడా నా ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తాను. నేను ఇప్పుడు almost seventh or eighth posting నాది. రెండు వేల పదిహేను నేను ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ టైం వచ్చాను. ఆంధ్రప్రదేశ్ నుంచి ఫస్ట్ టైం నేను ఆంధ్రప్రదేశ్లో రావడం జరిగింది. అండ్ సో నాకు లాస్ట్ ఒక సంవత్సరం ఇక్కడ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ నుంచి నాకు మంచి కోఆపరేషన్స్ వాళ్ళు ఇస్తున్నారు. ముఖ్యంగా ఒక హెడ్ క్వార్టర్ ఎమ్మెల్యే కొన్ని కొన్ని బాధ్యత ఎక్కువ ఉంటాయి నార్మల్ ఎమ్మెల్యేస్తో కంపేర్ చేస్తే. సో కానీ ఎప్పుడైనా ఒక ఇష్యూ జరిగితే వంద శాతం సపోర్ట్ వాళ్ళ సైడ్ నుంచి వస్తుంది. అండ్ జిల్లాలో ఉన్న కలెక్టర్, జిల్లాలో ఉన్న జాయింట్ కలెక్టర్, జిల్లాలో ఉన్న డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్, జిల్లాలో ఉన్న డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీసర్స్ మనం ఇండిపెండెంట్గా కరెక్ట్గా సమన్వయంతో పనిచేయగలుగుతున్నాము. ఎందుకు చేయగలుగుతున్నాము? Because వాళ్ళ కోఆపరేషన్స్తో సహా ఎప్పుడైనా ఒక సమస్య వస్తే ఆ సమస్య డిస్కషన్ చేయడం జరుగుతుంది. Almost every second, every third day, every fourth day ఎప్పుడైనా ఒక పబ్లిక్ సమస్య రిజాల్వ్ చేయాలి. అటువంటి డిస్కషన్ ఎప్పుడైనా ఎమ్మెల్యే గారితో డిస్కస్ చేస్తే వాళ్ళు వెంటనే సపోర్ట్ ఇస్తారు. పీవీకేఎన్ కాలేజ్ సంబంధించి మాట్లాడితే పీవీకేఎన్ కాలేజ్కి న్యాక్ సంబంధించి ఒక వెరిఫికేషన్ జరుగుతుంది, ఏమైనా చేయాలి. సో వాళ్ళ సపోర్ట్తో కొంచెం పని చేయడం జరిగినాయి. ఆ సపోర్ట్ తర్వాతనే కాలేజ్కి ఆ న్యాక్ సర్టిఫికేషన్ వచ్చింది. చిన్న ఒక ఉదాహరణ ఇస్తున్నాను. చిత్తూరులో చిత్తూరులో డెవలప్మెంట్ జరగాలి. చిత్తూరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా ఓల్డ్, చిత్తూరులో డ్రైనేజ్ వ్యవస్థ బాగాలేదు, మున్సిపాలిటీ దగ్గర కొన్ని ఆర్థికంగా సమస్యలు ఉన్నాయి, ఎట్లా ముందుకు వెళ్ళాలి ఒక ఆలోచన ఉంటుంది. సిమిలర్లీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ ఇప్పుడు రీసెంట్గా కన్నన్ కాలేజ్ సంబంధించి ఒక సమస్య చెప్పడం జరిగింది. కన్నన్ కాలేజ్ చాలా ఓల్డ్ కాలేజ్, ఒక high school plus as a college మన చిత్తూరు మున్సిపాలిటీలో ఉంది. ఆ కాలేజ్ ఒక మంచి ఒక ఒక మంచి ఒక వ్యక్తి స్టార్ట్ చేశారు. సుమారుగా ఒక ఇరవై ఏకరలు డొనేషన్ చేసేసి ఒక ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేయడం జరిగింది. కానీ ఆ ఇన్స్టిట్యూషన్ ఈరోజు సరిగా పనిచేయట్లేదు, ఏమైనా చేయాలి. ఆ మంచి ఆలోచన తోటి ఆ ఇన్స్టిట్యూషన్ ఇంకెట్లా బాగా చేయాలి, ఆ సజెషన్స్ ఇవ్వడం జరిగినాయి గౌరవ ఎమ్మెల్యే గారు.
జన్మదినోత్సవం సందర్భంగా ఈ రోజుని టీచర్స్ డేగా డిక్లేర్ చేయడం జరిగింది. సో సర్వేపల్లి రాధాకృష్ణ అనే వ్యక్తి పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది సెప్టెంబర్ ఐదున జన్మించారు. సో ప్రతి సెప్టెంబర్ ఐదున టీచర్స్ డే జరుపుకుంటున్నాము అంటే అది వారి కృషి, వారు చేసిన గొప్ప సంస్కరణలు. అంటే ఒక వ్యక్తి ఎప్పుడైనా గొప్పవాడయ్యాడు అంటే ఆ వ్యక్తి కోసం ఒక రోజుని కేటాయించడం మన భారత సంస్కృతిలో ఒక ఆచారం. సో నేను ఈరోజు గురు పూజ దినోత్సవం, గురువుల గురించి మాట్లాడాలి కాబట్టి ముందుగా నాకు ఈ రాజకీయ అవకాశం కల్పించిన మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నాకు రాజకీయంగా గురువు. ఎందుకంటే నా జీవితంలో నా తండ్రి, తాత లేదా మా కుటుంబ నేపథ్యం ఎక్కడ కూడా మేము రాజకీయాల్లో లేదు. ఒక మంచి సేవా భావంతో సేవా కార్యక్రమాలు చేసే నన్ను ఈ చిత్తూరు నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ ఎమ్మెల్యేగా ఫస్ట్ టైం అంటే ఓనమాలు రాని నన్ని అవకాశం ఇచ్చి ఈరోజు మా ముఖ్యమంత్రి గారితో పాటు పనిచేసే అవకాశం. అది ముఖ్యమంత్రి అంటే మామూలు ముఖ్యమంత్రి కాదు, ఫోర్ టైమ్స్, దాంట్లో టూ టైమ్స్ ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి, మరి రెండు సార్లు విడిపోయిన ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన ఒక మహానాయకుడితో పనిచేసే అవకాశాన్ని కల్పించింది తెలుగుదేశం పార్టీ. నాకు రాజకీయ గురువుగా నేను భావించే మా ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరొక ముఖ్యమైన అంశం ఏమంటే, నేను చదువుకునేది ఇదే చిత్తూరు కింగ్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో. మా గురువులు ఎస్ఎస్కే రాజా, ఆయన అప్పటికే ఒక రెండు సార్లు కౌన్సిలర్గా మా స్కూల్ని ఒక మంచి ప్రిన్సిపల్గా స్కూల్ని రన్ చేసి ఎందరో ఎందరెందరో గొప్పవారు కావడానికి ఆయన మూల కారకుడు. అలాగే నా జీవితంలో ఇంకొక వ్యక్తి, నేను చదువుకున్న మరొక గురువులు శ్రీనివాసులు అని గౌతమ్ టాలెంట్ స్కూల్ తిరుపతి. వీరందరూ నా జీవితంలో ఎప్పటికీ మరువరాని మేలు రాయి లాంటి వ్యక్తులు. అంటే ఒక మనిషి గొప్ప వ్యక్తి కావడానికి తన గురువులు, దైవంతో మనం వారిని తలుస్తాం కాబట్టి వారి సూచనలు, వారి సలహాలు, వారి ఆశీస్సులు, వారి ఆశీస్సులతో ఈరోజు ఈ ఒక్క స్థానం మీ అందరి ముందు నిలబడి మాట్లాడే అవకాశం కలిగింది అంటే ఆ గురువు అనేవాడి యొక్క భిక్ష, ఆశీస్సులే.